హలో హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే నేను ఒక వీడియోతో మీ ముందుకు చూపిస్తానని వచ్చాను. మీకు చూపిస్తున్నటువంటి ఆకులు రణపాల ఆకులు. ఇది ఎక్కడైనా రాళ్ళ ప్రదేశాల్లో విరివిరిగా మొలుస్తుంది. సో నేనైతే ఇది దొరకాలని చాలా ట్రై చేసా, నర్సరీల చుట్టూ కూడా తిరిగినా, చాలా రేర్ మొక్క అన్నమాట. సో ఇందులో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి, మన హెల్త్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో నేను ఎట్టకేలకి దొరకబట్టేసి మా షెల్లార్లో పెట్టేశాను. సో ఎవ్రీడే పడిగడుపున ఒక 4-5 ఆకులు ఫ్రెష్గా తీసుకొని కడిగేసి, శుభ్రంగా కడిగేసి మంచిగా వాటర్, ఫ్రెష్ వాటర్ తీసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు సిమ్లో అయినా హైలో అయినా మంచి ఒక glass water, full glass water తీసుకుంటే హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు వాటిని మరిగించాలి. సో నేనైతే మరిగిస్తున్నా చూడండి, ఇట్లా కలర్ షేడ్ అవుతుంది. సో ఇది కషాయం లాగా తాగుదామని నేను ట్రై చేస్తున్నా, ఎందుకంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి నాకు, చాలా సైజు ఉన్నాయి, 10-15 ఎబో ఉన్నాయి, ప్లస్ 10-15 mm వరకు ఉంది అని అన్నారు. నేను చాలా పథ్యం చేసిన అయినా వర్కౌట్ అవ్వలేదు, మళ్ళీ సైజ్ ఇంక్రీజ్ అయినాయి, చాలా మళ్ళీ నెంబర్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయి. ఎట్ the same time ఈ సీజన్లో ఇంట్లో అందరం సిక్ అయిపోయినాం కాబట్టి వేడి వేడి food, just soft food prepare చేస్తున్నాము. సో ఈ విధంగా మేమైతే ప్రియారిటీ ఇస్తున్నామండి. నేను ఇడ్లీ ప్రిపరేషన్ చేసిన, సో లైట్గా నేను చట్నీ ప్రియారిటీ ఇచ్చిన, ఎందుకంటే పల్లీల చట్నీ మళ్ళీ అవాయిడ్ చేసినాం, మళ్ళీ లేనిపోని బాధ మళ్ళీ క్రియేట్ అవుతుంది అనేసి. సో నేనైతే ఫైన్గా వాటిని కట్ చేసిన, ఎక్కువ కలర్ఫుల్గా రావట్లేదు ఏంటి అనేసి బాగా మరిగించేసిన, హాఫ్ కప్ వాటర్ అయ్యేంత వరకు మరిగించిన. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. హాఫ్ కప్ వాటర్ అయింది, వాటర్ చూడండి చాలా కలర్ఫుల్ చేంజ్ అయిపోయింది కదా. సో అందులో చాలా అది పునర్నవ కాదు ఇది, సారీ, రణపాల, రణపాల ఆకు అన్నమాట. ఇది స్టోన్స్ని రిమూవ్ చేస్తుంది. సో నేనైతే పడిగడుపున ఇట్లా గోరువెచ్చగా తాగేస్తున్నా. నాకు చాలా ఇది గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అందరూ ట్రై చేయండి, కిడ్నీ స్టోన్స్ కూడా పోతుంది. సో మనకి హెల్త్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. యాక్చువల్గా మిక్సీ చేసుకొని కొంచెం గోరెచ్చని వాటర్లో మంచిగా ఆ పసరు అనేది పోసేసి తాగాలి, కానీ కొంచెం తాగలేని పొజిషన్ ఉంటే ఇట్లా కషాయం రూపంలో తాగొచ్చు. తింటే కనుక అది కొంచెం చింత చిగురులాగా టేస్ట్ వస్తుంది. అట్లా తినలేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి రెగ్యులర్గా. రణపాల ప్లస్ అరటి బోద జ్యూసు ప్లస్ కొత్తిమీర జ్యూసు ఆల్మోస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. నేను తెలుసుకున్న ప్రకారం అయితే ఇలా ఉంది. సో నేను ట్రై చేస్తున్నా, చాలా రకాలు ట్రై చేస్తున్నా, ఆల్మోస్ట్ మసాలాలు అవాయిడ్ చేసిన. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే subscribe and like please.